హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే మామిడికాయ తురుముకుని పచ్చడి చేసుకుంటున్నామండి. అది ఒక 10 to 15 days store చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక మామిడికాయ తీసుకుని దాన్ని చెక్కు తీసుకోవాలండి, పీల్ చేసుకోవాలి. మామిడికాయ పీల్ చేసుకున్నాక తురుముకోవాలండి. పెద్దగా ఉన్న సైడ్ తురుముకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను, అంత మందాన్ని వస్తుంది. అలా తురుముకోవాలి బాగా. మొత్తం 2 మామిడికాయలు బాగా తురిమేసుకోవాలండి. చూసారు కదా, అలా తురుముకున్నాక 1.5 స్పూన్ సాల్ట్, 3 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, జీలకర్ర మెంతులు వేయించిన పొడి అండి ఇది, 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదండి, బాగా మిక్స్ చేసుకున్నాక ఇలా వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకుని బాగా వేపుకోవాలండి.
అది బాగా వేగాక దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, 2 ఎండుమిరపకాయలు, 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. మనం తురుముకుని పెట్టుకున్న దాన్ని ఉంది కదండి, దాంట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి తీసుకుని స్టోర్ చేసుకోవడమేనండి. దీన్ని వేడివేడి రైస్లోకి, టిఫిన్స్లోకి కూడా తినచ్చు. వేడివేడి రైస్లో నెయ్యి వేసుకుని తింటే ఆహా అద్భుతం అనాల్సిందే. Thank you for watching.